సార్వత్రిక సమరంలో విజయం సాధించడమే లక్ష్యంగా బీజేపీ పావులు కదుపుతోంది. ఎన్నికల్లో బీజేపీకి మైలేజ్ పెరిగేందుకు ఉన్న ఏ ఒక్క చిన్న అవకాశాన్ని వదులుకోకుండా జెట్ స్పీడ్ వేగంతో దూసుకెళ్తోంది. అయోధ్యలో రామమందిర ప్రారంభోత్సవ అంశాన్ని సార్వత్రిక ఎన్నికల్లో ప్రధాన ప్రచారాస్త్రంగా మలుచుకోవాలని బీజేపీ ప్రణాళికలు రచిస్తోంది. ఇందుకోసం ఇప్పటికే ఓ షెడ్యూల్ సైతం ఖరారు చేసింది.
గత సార్వత్రిక ఎన్నికల్లో సాధించిన 303 సీట్లు, 37.36% ఓట్లను ఈసారి ఎలాగైనా అధిగమించాలని భారతీయ జనతా పార్టీ లక్ష్యంగా పెట్టుకుంది. కేంద్రంలో వరుసగా మూడోసారి అధికారంలోకి వచ్చేందుకు బీజేపీ అనేక వ్యూహాలు రచిస్తోంది. అందులో అయోధ్య రామమందిర అంశం కూడా ఒకటని తెలుస్తోంది. అయోధ్య రామమందిర ప్రారంభోత్సవ అంశాన్ని సార్వత్రిక ఎన్నికల్లో ప్రధాన ప్రచారాస్త్రంగా మలుచుకోవాలని ప్రణాళికలు రచిస్తోంది బీజేపీ. రాముడి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమాన్ని 15 రోజుల పాటు వేడుకగా నిర్వహించాలని బీజేపీ భావిస్తోంది. ప్రతి ఇంటా రామజ్యోతులు వెలిగించడం, దేశవ్యాప్తంగా ఆలయాలను శుభ్రపరచడం, భక్తులు అయోధ్య వెళ్లేందుకు సహకరించడం వంటి కార్యక్రమాలను చేపట్టనుంది. అయోధ్యలో రామాలయ ప్రారంభోత్సవ అంశాన్ని ప్రజల్లోకి ఎక్కువగా తీసుకువెళ్లాలని భావిస్తోంది. అయోధ్యలో రాముడి విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవం ఈ నెల 22న జరగనుండగా దీన్ని దాదాపు 2 వారాల పాటు ఓ వేడుకగా చేసుకోవాలని బీజేపీ ఇప్పటికే ప్రణాళిక రచించిందని టాక్ వినిపిస్తోంది. ఇందుకోసం ఈ నెల 14 నుంచి 27వ తేదీ వరకు స్కెడ్యూల్ను సైతం ఖరారు చేసినట్టు సమాచారం. దేశవ్యాప్తంగా దేవాలయాలను శుభ్రం చేయడం ఈ కార్యక్రమంలో భాగంగా ఉంది. జనవరి 22న రామమందిర ప్రారంభోత్సవం నాడు ప్రతి ఇంట్లో 5 దీపాలు వెలిగించేలా బీజేపీ కార్యకర్తలు ప్రచారం చేయనున్నారు. దీపావళి తరహాలో జనవరి 22వ తేదీ సాయంత్రం ప్రతి ఇంట్లో రామజ్యోతులను వెలిగించాలని బీజేపీ కోరుతోంది. ఇదే విషయమై ఇప్పటికే ప్రధాని నరేంద్ర మోదీ దేశ ప్రజలకు పిలుపునిచ్చారు. దేశ ప్రజలంతా తమ ఇళ్లలోనే దీపాలు వెలిగించి భక్తిని చాటుకోవాలని పిలుపునిచ్చారు. రామమందిర ప్రాణప్రతిష్ఠ రోజు మరోసారి దీపావళి జరుపుకోవాలని ప్రజలను కోరారు మోదీ. ఆ రోజు అయోధ్యకు భారీ సంఖ్యలో భక్తులు తరలివచ్చే అవకాశముందని, అందుకు తగ్గ ఏర్పాట్లు చేస్తున్నామని స్పష్టం చేశారు. కోట్లాది మంది ప్రజలు వందల ఏళ్ల కల జనవరి 22న నెరవేరబోతోందని అయోధ్య రామమందిర ప్రారంభోత్సవాన్ని ఉద్దేశిస్తూ ఇటీవల కీలక వ్యాఖ్యలు చేశారు మోదీ. కోట్లాది మంది ప్రజలలాగే తాను శ్రీరాముడి విగ్రహ ప్రాణప్రతిష్ఠ కోసం ఎదురుచూస్తున్నట్లు వెల్లడించారు. జనవరి 22న జరిగే ఆ మహత్తర ఘట్టం కోసం ప్రపంచమంతా ఎదురుచూస్తోందన్న మోదీ ఆధునిక అయోధ్యకు అంకురార్పణ జరిగిందని స్పష్టం చేశారు. జనవరి 22న జరిగే ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని దేశ ప్రజలను కోరారు. రాముడిపై ఉన్న భక్తిని చాటుకునేందుకు కవితలు, పద్యాలతో రామభజన చేయాలని పిలుపునిచ్చారు. రామమందిర ప్రాణప్రతిష్ఠ వేడుక ముగిసిన తర్వాత కాస్త రద్దీ తగ్గుతుందని, అప్పుడు ప్రజలు అందరూ వచ్చి రాముడి దర్శనం చేసుకోవాలని సూచించారు. దీపాలు వెలిగించి రాముడికి నీరాజనమివ్వాలని పిలుపునిచ్చారు. మోదీ చేసిన ఈ వ్యాఖ్యల వెనుక రాజకీయ ఉద్దేశముందనే విశ్లేషణలు వినిపిస్తున్నాయి. రామమందిర మహోత్సవ కార్యక్రమం అనంతరం కూడా ఈ అంశాన్ని ప్రజల్లోకి బాగా తీసుకువెళ్లేందుకు బీజేపీ వ్యూహాలు రచిస్తోంది. జనవరి 25 నుంచి మార్చి 25 వరకు దేశవ్యాప్తంగా భక్తులు రామమందిరాన్ని సందర్శించేలా కార్యకర్తలు సహాయం చేయాలని, అందుకు తగ్గ కార్యక్రమాలు నిర్వహించాలని బీజేపీ అగ్రనాయకత్వం కోరింది. ఆలయ ప్రారంభోత్సవం తర్వాత ప్రతిరోజు 50,000 మంది భక్తులు రాముణ్ణి దర్శించుకుంటారని బీజేపీ అంచనా వేస్తోంది. ప్రయాణ, వసతి సౌకర్యాలు, ఇతర అంశాల్లో బీజేపీ కార్యకర్తలు భక్తులకు సాయం చేసేలా ఇప్పటికే వారికి ఆదేశాలు వెళ్లినట్టు తెలుస్తోంది. ఇందుకోసం ఆర్ఎస్ఎస్ కార్యకర్తలతో బీజేపీ శ్రేణులు భుజం భుజం కలిసి నడుస్తామని బీజేపీ నేతలు చెబుతున్నారు. అయితే ఈ కార్యక్రమం సందర్భంగా పార్టీ జెండాలను కార్యకర్తలు ఉపయోగించరాదని బీజేపీ అధిష్టానం ఆదేశించినట్లు తెలుస్తోంది. ఈ నెల 22న అయోధ్యలో జరగనున్న రామమందిర ప్రాణప్రతిష్ఠా మహోత్సవం కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం ద్వారా బీజేపీ ఎన్నికల్లో మరింత మైలేజ్ పొందాలని చూస్తోందనేది విశ్లేషకుల అభిప్రాయం. సార్వత్రిక ఎన్నికలకు మరో 2-3 నెలలే ఉండడంతో రామమందిర నిర్మాణాన్ని ఎన్నికల లబ్ధి కోసం ఉపయోగించుకునేందుకు తగిన విధంగా ప్రచారం చేసుకుంటోందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికే రామమందిర ప్రాణప్రతిష్ఠ మహోత్సవానికి హాజరు కావాలని దేశంలోని రాజకీయ, వ్యాపార, సినీ, ఇతర ప్రముఖులకు ఆహ్వానించడంతో పాటు ప్రజలందరూ భాగస్వాములు కావాలని పిలుపునిస్తోంది బీజేపీ. దేశంలోని అన్ని వర్గాల ప్రజలను కలుపుకొని వెళ్లడం ద్వారా లోక్సభ ఎన్నికలకు మరింత మైలేజ్ పెరుగుతుందని భావిస్తోంది. లోక్సభ ఎన్నికలకు కలిసి వచ్చే ఏ చిన్న అవకాశాన్ని వదులుకోకుండా వ్యూహాలు రచిస్తూ ముందుకు సాగుతోంది బీజేపీ.
రామమందిర నిర్మాణంతో కోట్లాది మంది ప్రజల కల సాకారం చేయడం బీజేపీ మోదీ ఘనతే అని చెప్పుకుంటున్న ఆ పార్టీ నేతలు రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ఈ అంశాన్ని మరింతగా ప్రచారం చేసుకునేందుకు సిద్ధమయ్యాయి. అయితే ఈ అంశం బీజేపీకి ఏ మేరకు లబ్ధి చేకూరుస్తుందనేది ఆసక్తికరంగా మారింది.